టైం చూసారు కదా, 11 అయింది. హాయ్ బోల్మా తుబి.
మీరు బాగున్నారు, మీరు బాగున్నారు.
తుబి హాయ్ బోల్ పర్జానా. ఇవాళ సండే కదండి, లేవటమే లేట్గా లేసాము. వాళ్ళందరూ బాగానే పొద్దున్నే లేసారు, నేనే లేట్గా లేసాను. అంటే టైం వచ్చేసి నేను లేచేదంటే 9 అయింది. 9 అయ్యి కొంచెం వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. అంటే వాళ్ళ ఆదివారం కదా అనేసి నేను ఏం పనులు చేయలే, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. హడావుడి ఇంట్లో అది చూసారు కదా, ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. వంటగది చూస్తే భయపడతారు. ఇంకా వాళ్ళైతే మా అమ్మాయి అన్నం తినేసింది రాత్రి పూటలో. ఇక్కడ అంతా చూసారు కదా, మొత్తం సర్దుకోవాలి, కొంచెం బాగాలేదు అందులో. ఇదిగోండి వంటగది అయితే ఇలా ఉంది. రాత్రి తినే ఎక్కడెక్కడే ఉంచేసి పనుకున్నా, బాగోలేదు కొంచెం.
ఇదైతే ఆదివారం తీసిన బ్లాగ్ అండి. ఆదివారం తీసింది సోమవారం పెడతాను కదండి, పెట్టలేదు. అంటే నేను ఒకరోజు షార్ట్ వీడియో, ఒకరోజు ఫుల్ వీడియో పెడదామని అనుకుంటున్నాను. నేను అనుకుంటున్నాను, మీరు కామెంట్ చేయండి అలా పెట్టాలా వద్దనేసి. ఇంకా రాత్రి అన్నం కూరలు ఉంటే మా అమ్మాయి తింది, నేను కూడా ఇంకా అన్నమే తింటానండి. ఇక్కడైతే అంట్లయితే ఉన్నాయి తోమాల్సినవి. ఇక్కడైతే ఇంకా నేను కూడా అన్నం తింటున్నానండి. రాత్రి కూర అన్నం ఉంటే ఇంకా మా అమ్మాయి కూడా తినేసింది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయమని చెప్పింది. ఇంకా తనకు చాలా ఇష్టం. ఇంకా పొద్దున్నే కట్ చేయి కట్ చేయి అంటే కట్ చేశానండి.
My favorite fruits are भी my favorite. I have been favorite.
ఇక్కడ నేనైతే చికెన్ కడుగుతున్నానండి. ఇవాళ సండే కదా, ఇంకా మా పిల్లలైతే ఒకరు చికెన్ బిర్యానీ ఒకరు మటన్ బిర్యానీ అన్నారు. ఇంకా లాస్ట్కి చికెన్ బిర్యానీ అయ్యింది. ఇక్కడ నేనైతే చికెన్లో కొంచెం సాల్ట్ వేసానండి. ఇది వెనిగర్ అంటారు కదా, అదైతే వేస్తున్నాను. ఎందుకు అంటే నేను యూట్యూబ్లో చూశానండి, ఇలా వేయటం వల్ల దాంట్లో ఉన్న బ్లడ్ బయటకు వచ్చేసిద్ది. ఇంకా అది లేకపోయినా నిమ్మకాయన వేసుకోవచ్చండి. అలా వేసి ఆ చికెన్ మునిగినంత వరకు నీళ్ళు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి అంట్లేసి చదువుతుందండి. ఇంకా ఇంట్లో కొంచెం పని ఉంది కదా, తనకు కూడా కొంచెం సెలవని నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా అంట్లని బయట వేసి పొయ్యి కాడైతే తుడుచుకొస్తుందండి. తుడుచుకురమ్మంటే దేంతో తుడుస్తుంది చూసారు కదా, ఇది వేరే క్లాత్తో తుడుస్తుంది. నేను దాంతో తుడవను, చిన్న క్లాత్ ఒకటి పెట్టుకుంటాను, కచ్చిప్ లాంటిది. ఇంకా దాంతో తుడవాలి, దీంతో కాదని చెప్తున్నాను. ఇంకా ఆడపిల్ల కదండి, ఏదో పనులు అయితే నేర్పిస్తూనే ఉండాలి. ఇంకా తను కూడా చేస్తూనే ఉండిద్ది. ఇంకా చదువుతో పాటు అన్ని పనులు కూడా వచ్చి ఉండాలి కదండి. ఇంకా అందుకోసం మా అమ్మాయి కూడా పనులు ఏదో ఒకటి చేస్తూనే ఉండిద్ది. ఇంకా నేను ఇంకా ఒక్కొక్కటి పీస్ తీసి ఇలా అయితే కడుగుతున్నానండి. కొవ్వు ఉండిద్ది కదా, అదంతా తీసేస్తున్నాను, బ్లడ్ అదంతా. ఇంకా ఒకటికి 2 సార్లు అలా కడిగేసుకున్నాక ఇంకా ఇలా జల్లెడు బుట్టలో వేస్తే అందులో ఉన్న నీళ్ళన్నీ కారుతాయి. దాని తర్వాత అయితే ఒక దాంట్లో వేసుకున్నాను.
ఇంకా నేనైతే కలిపి పెట్టాలనేసి కలుపుతున్నానండి మొత్తం మసాలాలు వేసి. ఇక్కడ నేను పసుపు వేసుకున్నాను, బిర్యానీ మసాలా 5 రూపాయల ప్యాకెట్ ఒకటి, చికెన్ మసాలా 5 రూపాయల ప్యాకెట్ ఒకటి వేసుకున్నానండి, కేజీకే కాబట్టి. ఇంకా అల్లం, చిన్నుల్లిపాయలు, 4 లవంగా, చిన్న దాల్చిన చెక్క వేసుకున్న మసాలా వేసుకున్నాను. మనకు టేస్ట్కి సరిపోయినంత కారం, అదే కారం తక్కువ ఎక్కువ తింటాం కదా అలా అండి. నేనైతే కారం అన్నీ వేసేసి ముక్కలు బాగా పట్టేటట్టుగా పట్టించాను, అదే కలిపి పట్టించాను. పక్కన పెడితే ఒక 10 నిమిషాలు టైం ఉంటే పెట్టొచ్చు, మనకు టైం లేదు ఇంకా లేట్ అయిపోతుంది కదా అనేసి కలిపి ఒక అరగంట ముందైనా పెట్టేశాను. ఇక్కడ అత్త అల్లుడికి టీ కావాలంట, ఇంకా టీ అయితే పెడుతున్నానండి. ఇక్కడ నేను ఎసరికి అయితే పెట్టేశాను బియ్యం. కొంతమంది ఏం చేస్తారంటే ఎసరు వచ్చినాక వేస్తారు, నేను బియ్యం మొత్తం కలిపి పెట్టేశాను, బాస్మతి బియ్యము. ఇంకా దాంట్లోనే చెక్క, లవంగా, షాజీరా, మరాఠీ మొక్క, స్టార్ పువ్వు ఇలాంటివన్నీ వేసేసానండి. బిర్యానీ ఒక్కొక్కటే లేదు, ఇంకేది ఉంటే దాంతోనే చేసేస్తాను నేను. ఇక్కడ వీళ్ళిద్దరికి టీ ఇచ్చేసాను, ఇంకా తాగుతున్నారు. టైం వచ్చేసి 12:15 అవుతుందండి. ఇంకా మా అబ్బాయి అయితే ఆడుకొని ఇంటికి వచ్చాడండి. ఇంకా ఎసట్లో ఉప్పు వేయాలి, మర్చిపోయాను, ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, మనం బియ్యానికి ఎంత వేస్తాం అన్నీ కాకుండా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అన్నం వండినప్పుడు వేస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంకా 90% 80% ఉడకాలండి ఈ బాస్మతి బియ్యము. అంటే ఇలా పట్టుకోగానే 2 ముక్కలు అవుతాయి కదా అలాగా. ఇంకా కింద షింకులో అయితే ఒక డేషా పెట్టి దాంట్లో జల్లెడ అయితే పెట్టేశాను. అందులో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకోవాలి. ఇంకా జల్లెడలో వేస్తే అన్నీ పోతాయి కదా, ఇంకా జల్లెడలో వేసి పెట్టాను ఆ నీళ్ళన్నీ కారాలనేసి. అదే గింజ ఉండిద్ది కదా అలా అనుకోండి. ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు అయితే వేపుకోవాలి. ఇంకా శనగ నూనె ప్యాకెట్ అయితే ఒకటి తీసాను సరుకుల్లోంచి. ఇంకా ఆ ఫ్రీడమ్ అయితే అయిపోయింది. ఇంకా 2 నిమ్మకాయలు అయితే వేస్తున్నానండి, ఒక 100 గ్రాములంత పెరుగు. ఇంకా ఇందా చికెన్లో నేను ఉప్పు వేయటం మర్చిపోయాను, ఇప్పుడు వేసి మొత్తం ముక్కలు బాగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఆ పెరుగు ఆ సాల్ట్ మొత్తం వేసాను కదా, అదంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి బాగా. అది గడ్డలు గడ్డలు లేకుండా పెరుగు. నూనె వేయలేదు కదండి, నూనె ఉల్లిపాయలు వేపిన నూనె ఉండిద్ది కదా అది వేసుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేపిన నూనె అయితే మనం దేంట్లో బిర్యానీ వండుకుంటామో అందులో వేసేసుకున్నాను. నేనైతే ఈ డేషాలో వండుతున్నాను, అందులో వేసుకున్నాను. ఉల్లిపాయ చూసారు కదా, ఇంకొక నిమిషం ఉంచినా నల్లగా అయిపోయేది. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, కొంచెం ఎర్రగా వచ్చేటట్టుగా వేపుకుంటే సరిపోద్ది. ఇంకా నూనె, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసేసుకొని మళ్ళీ చికెన్ ఇంకోసారి కలిపేసుకొని ఇలా ఎడల్పుగా పెట్టానండి. అంటే పీస్ పీస్గా, అదే పీసులు ఇలా వెడల్పుగా పెట్టాను, ఒకేసారి కాకుండా. ఇందాక వంపిన బియ్యం ఉన్నాయి కదండి, బాస్మతి బియ్యం, అవి అయితే ఆ చికెన్ మీద వేసేసాను.
ఇక బియ్యం అది అన్నం ఉంది కదండి, 90% ఉడికిన రైసు, దాన్ని అయితే ఇలా ఎడల్పుగా చేస్తున్నాను. ఇంకా ఇందాక కొంచెం ఉల్లిపాయలు అయితే ఆపేసాను కదా ఫ్రై చేసుకుని, అదైతే పైన వేసుకున్నాను. ఇంకా బిర్యానీ మసాలా కూడా కొంచెం పైన అయితే జల్లానండి. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి పైన. మంచి స్మెల్ వచ్చింది ఇది దమ్ అయినప్పుడు. ఇంకా ఇక్కడైతే నేను పెన్నం ఉంది పాతది, దాని మీద అయితే పెడుతున్నానండి, ఎందుకంటే మాడకుండా ఉండటానికే. అది లేకపోయినా పర్వాలేదు, ఏమవ్వదు. 10 నిమిషాల పాటు అయితే హైలో పెట్టేసుకున్నాను. ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడైతే దాని కాంబినేషన్గా గోంగూర అయితే చేస్తున్నానండి, దమ్కా బాజీ. ఇది లేకున్నా కూడా బాగుండిద్ది పులావు, ఇంకా అలాగే తినేయొచ్చు. ఒక గోంగూర అయితే చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కారం, పసుపు, నూనె మొత్తం వేసేసుకొని గోంగూర పైన వేసుకొని ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. అది టమాటాలు అవన్నీ ఉడకాలి కదా. అంట్లు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. నిన్న తోమలేదండి, అంటే నిన్న సాయంత్రం తోమిన అంట్లే, ఇంక ఇవాళ పొద్దునైతే తోమలేదు. మొత్తం ఒకేసారి తోముకోవచ్చులే అని అన్నీ బయట వేసుకుంటున్నాను. మా ఇంట్లో ఏమైనా నచ్చిద్దంటే నాకు ఆ వెనకమాల ఉన్న ప్లేసేనండి. ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి ఏంటంటే ఏమైనా కడుక్కుంటానికి చేసుకుంటానికి ఓపెన్ ప్లేస్ కావాలి. ఇక్కడ మా అమ్మాయి అయితే ఇల్లు ఊడ్చుకొస్తుంది పాటలు పెట్టుకొని, హిందీ పాటలే వింటా ఉండిద్దండి మా అమ్మాయి. ఇక్కడ దమ్ అయ్యేటప్పుడు ఇలా బరువు ఏదో ఒకటి పెట్టాలి దానిపైన. ఇంకా దమ్ అయిందా లేదా అని చూస్తున్నాను. మనకేమైనా డౌట్ ఉంటే ఒక 20 నిమిషాల తర్వాత 10 నిమిషాలు హైలో పెట్టుకొని 20 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటాం కదండి. ఇంకా మనకి దమ్ అయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెక్ చేశాను. ఇంకొక 5 నిమిషాలు అలాగే పెట్టాలి, అందుకని అలా 5 నిమిషాలు పెట్టేసుకున్నాక ఆపేసుకున్నాను. మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉందండి. అయిపోయింది బిర్యానీ, కచ్చీ బిర్యానీ. చాలా ఇష్టం మా ఇంట్లో. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది నేను వండక, ఎందుకంటే ఇంట్లో బాస్మతి బియ్యం లేక వండలేదు. మొన్న అయితే మటన్ బిర్యానీ అది వండుకుంటూనే ఉన్నాము. మీకు డౌట్ రావచ్చు, ముక్క అసలు ఉడకకుండానే ఉంది కదా, ఉడికిందా లేదా అనేసి. బాగా ఉడికిపోయిందండి ముక్క అయితే. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే కాసేపు ఒక 20 నిమిషాలు అంటే 70% ఉడికిస్తారు చికెన్ని. నేను అలా ఉడికినండి, ఇలాగే చికెను పైన రైస్ వేస్తాను. ఇలా 35 నిమిషాలు అయితే అయిపోద్ది. ఒక 10 నిమిషాలు హైలో, ఒక 25 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా దమ్ అయిపోద్దండి. ముక్క కూడా బాగా ఉడికిద్ది. ఇంకా బియ్యం అది చూసారు కదా బిర్యానీ ఎలా ఉందో, మా పిల్లలకి బాగా ఇష్టం అండి.
ఇంకా తినటానికైతే కూర్చున్నామండి మేము నలుగురం, మా అమ్మ, నేను, మా అబ్బాయి. ఇంకా థమ్సప్ లేకపోతే బాగోదు కదా, మా అమ్మకి మెయిన్ థమ్సప్ ఉండాలి. బిర్యానీ ఏమన్నా చికెన్ గికెన్ ఏం చేసుకోకపోయినా కూడా మా అమ్మకి థమ్సప్ ఉండాలి. రోజుకి ఒక డబ్బా అయినా తాగిద్ది.
సూపర్ అంట గైస్. ऐसा हम मुंह से बोल तब से बोली సూపర్ సూపర్ అమ్మ భలే ఉంది అని చెప్తుంది.
ఇంకా మా అబ్బాయి అయితే ఆస్వాదిస్తూ తింటున్నాడండి, తనకి చాలా ఇష్టం. మా అబ్బాయికి ఇష్టమైన ఏమన్నా ఉంది అంటే చికెన్తో చేసిన ఏదైనా ఇష్టమే, బిర్యానీ కానీ కర్రీ కానీ. ఇంకా చికెన్ చపాతీ తనకు ఫేవరెట్. ఇంకా వాళ్ళ తను చికెన్ బిర్యానీ చేయమన్నాడు.
బిర్యానీ అండి ఇది. మా అమ్మాయి చాలా బాగా చేసింది. ఇలాంటి వంటల్లో ఫస్ట్ వచ్చింది మా అమ్మాయి.
first
Thank you, thank you.
అందరికంటే
ఏదో పోటీల్లో పాల్గొందండి మా అమ్మ.
నలుగురు కూతుర్లు కంటే కూతురు ఇలాంటి దాంట్లో బాగా ఫ్రెష్ వచ్చింది,
ఫస్ట్ వచ్చిందంటే ఇలాంటి వాటిల్లో ఏ పోటీ జరగలా కానీ ఫస్ట్ వచ్చింది.
ఫస్ట్ వచ్చిందండి, బాగా చేసింది. పోటీలు అవసరంలా, తినే కాడికి తెలుసు.
నేను మా నాన్న కూడా వంట మాస్టరేనండి. మా నాన్న వచ్చింది నాకు. అంటే మా నాన్న పెద్ద వంట మాస్టర్ ఏం కాదు, కానీ వంట మాస్టరే. మా అత్త కూడా వంట మాస్టర్, హోటల్ ఉంది మా ఊర్లో మా అత్తకి, వాళ్ళు వచ్చింది నాకు చికెన్ బిర్యానీ.
बस बसले गच्चो मेरा छोरी है बाग बोली है बागा खाद मिस्टर खाद।
మా అమ్మ వంటలు చేసిద్ది, బాగా చేసిద్ది. మా అమ్మ చూసారా ఎలా చెబుతుందో. మా నాన్న గొప్పలు చెప్పుకుంటుంది. వీళ్ళ నాన్న తిండి కూడా వాళ్ళ నాన్న చేసిన కూర మా అమ్మ అసలు ముట్టుకొని ముట్టుకోదండి. మా అమ్మ క్లాసు, మా నాన్న మాసు. అంటే
వంట ఎవరిది బాగుంటుంది అది చెప్పు.
మా అమ్మ బాగా చేసిద్ది, కానీ మా నాన్న చేసి అమ్మేవాడు బయట, అది చెప్తున్నాను. మా అమ్మగాడే అంటే బాగా ఎలా వండాలి అంటే మనం బాగా తినే వాళ్ళకి బాగా వండుతాం వచ్చు. అలాగే మా అమ్మ కాడ నేను నేర్చుకున్నాను, అంటే ఎలా వండితే బాగుండిద్ది అని. అలాగా మనం ఇష్టంగా వండాలి ఏది వండినా కూడా, అప్పుడే అన్నీ కుదురుతాయి నాకు తెలిసినంత వరకు. నేనైతే బిర్యానీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగా వచ్చింది. మా ఆయన మెచ్చుకున్నారు. ఇంకా అప్పటి నుంచి వండుతా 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 వండుతూనే ఉన్నా. చానే చాయ్ బాలి థమ్సప్ లేకపోతే ఎలా అని థమ్సప్ తెప్పించుకున్నా. మా అమ్మకి థమ్సప్ ఉండాలి, నాకేమో సోడా. ఇంకా మధ్యాహ్నం 2 అయిందండి మేము తినేసరికి. ఇంకా తిని అయిపోయేసరికి 2:30. టైం చూసారు కదా, 6:15 అవుతుంది. ఇంకా అమ్మ అయితే ఊరికి వెళ్ళిపోయింది. ఇదిగోండి అంట్లన్నీ బయట వేసేసుకున్నాను తోముదామనేసి. పొయ్యి కడగాలి. ఇంకైతే పొలావ్ అది ఉంది, సరిపోద్ది సాయంత్రానికి. ఇంకా గోంగూర
అంట్లు చూసారు కదా, ఇన్ని అంట్లు నేను లారీకున్నాయి అంట్లు. అట్లనే తోమేయాలి. ఇంకా మా అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం పదండి. రాసుకుంటుంది, ఇప్పుడే లేచింది పనుకొని. తలకేం పెట్టిందో తెలుసా ఇవాళ మా అమ్మాయి? ఏం పెట్టావు?
బనానా.
బనానా పెట్టింది. ఏంటేంటో రాస్తా ఉండిద్దండి ఆ తలకి.
యూట్యూబ్లో చూసా.
యూట్యూబ్లో చూసి రాసిందంట.
చాలా మంది పెడతారు.
చాలా మంది పెడుతున్నారు. నా పక్క నుంచి పోతుంది కూడా. అది క్లాత్ ఒకటి తీసుకోవాలి రానా. ఇప్పుడు రాసుకుంటాను అయితే కూర్చుంది. అటు నుంచి చూసారు కదా పోతుంది. ఉట్టి బనానా వేసింది.
బనానా, పెరుగు, షహత్,
తేనె,
తేనె, కోకోనట్ హెయిర్ ఆయిల్.
కొబ్బరి నూనె, తేనె, అరటికాయ, పెరుగు అంట. మూడు వేసుకొని రాసుకుంది.
నాలుగు.
బనానా, పెరుగు, కొబ్బరి నూనె, తేనె.
షహత్.
అత్త అంటే మా మేనత్త అండి. మా మేనత్తకి మా ఊర్లో హోటల్ ఉంది. తనైతే వంటే చేసిద్ది. ఇలాగే కిచిడి అలా వండుకొని షాప్ కాడ పెట్టి అమ్మిద్దండి. ఇక్కడ నేను పోయి అది శుభ్రం చేస్తున్నాను. మళ్ళీ అత్త అంటే మా అత్త అనుకుంటారేమో అని చెప్తున్నాను. ఇంకా అంట్లన్నీ తోముకొని వస్తున్నానండి. ఇదైతే స్పీడ్ పెట్టేశాను. ఇది రోబోట్ లాగా ఉంది, అది బాగా స్పీడ్ పెట్టేశాను, అలా అనిపిస్తుంది. అంట్లన్నీ అయ్యేసరికి నాకు అరగంట పైన పట్టిందండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఓ చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి.